అయితే అమ్మదొద్దు, ఇది బీసీలది కదా. బోనాల పండుగ అవుతుంది ఊర్లో. నేను మా అక్కోళ్ళ ఇంటికి పోయినా జనరల్గా మనం ఈ దేవుళ్ళు బోనాలు అంటే వాళ్ళు వెళ్తారు మనకెందుకు అనుకుంటే మైక్స్ అప్పుడు మంచిగా పెట్టిరు, మాయదారి మైసమ్మ పాట వస్తుంది. ఆ మా ఊర్లో కూడా చూసిన ఇక బోనాలు వెళ్తురు అంతా ఒకసారి వెళ్తురు. కానీ ఆ బోనాలు వెళ్ళినప్పుడు గుంపు కనబడుతుంది, ఇట్లా అందరు ఒకతానే ఉన్నట్టు రెడ్డోళ్ళు బీసీలు అందరు కనబడతారు. కానీ ఆ బీసీలలో రెడ్డోళ్ళలో కూడా ఒకతానే ఉన్నా ఎట్లుంటుందంటే కాపోలు కాపోలు ఒకతానే ఉంటారు. ఈ పట్టు చీరలు నగలు హై క్లాస్ అంతా ఒక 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 ఒకతానే ఉంటుంది, గుంపే ఉన్నా ఒకతానే ఉంటుంది. సాకలోళ్ళు సాకలోళ్ళే ఉంటారు, ముదిరాజులు ముదిరాజులే ఉంటారు, మంగళోళ్ళు మంగళోళ్ళే ఉంటారు. అంటే ఎవరు చుట్టాలు వాళ్ళు, ఎవరు గుంపు వాళ్ళే, మళ్ళీ కలిసే ఉంటాం కానీ కనపడదు. ఈ పండుగ ఏంది ఇట్లుందని చెప్పి రాసుకున్నా. మా ఊరు బోనాలు, మైకులో గానాలు, స్త్రీ పురుష స్నానాలు, బోనమెత్తిన పడతులు, వదిలించమని భయాలు, పోవాలని పీడలు, చుట్టాల రాకలు పోకలు, తెగిన ఏటలు, అందాల చీరలు, మెరిసేటి నగలు, ఊరంతా సందడై విరబూయు నవ్వులు, గలగల నవ్వుల రివ్వుల మువ్వులు, రివ్వుమని గంతయ్య అల్లరి పిల్లలు, కొల్లలు కోకొల్లలు, పండుగల అలలు, ఎల్లరూ మరిసిరి బాధలు రందిలు, ఎల్లమ్మ ఎరిగింది బాధలు భక్తులు, బలిసిన దొరగాని బోనాల దారులు, యాటను అడగలే కోటను అడగలే, ఊరి చుట్టూరా కాపలై తిరుగుడు ఆపలే, అడుగుతా ఒక మాట దొరగాని ఈ పూట ఊరి పెద్దవు నీవు, రాజకీయం నీవు, వ్యాపారవేత్తవు, గుడికాడ బడికాడ మడికాడ గడికాడ, చేనయ్యి చిలకయ్యి నీరయ్యి పేరయ్యి బోరయ్యి ఊరయ్యి, ఊడిగాన్ని తోడ బంటుగా చేసుకొని దళిత బహుజనులను బలబాధ పెడతావు. చూస్తున్న చూస్తున్న ఎల్లమ్మను, చూస్తున్న చూస్తున్న ఎల్లమ్మను, నా BC బిడ్డల చేతి బల్లెమ్మును. Thank you.